జై శ్రీరామ్. KIA SRLTOS HT ఈ బేసిక్ మోడల్ ఇది. బేసిక్ మోడల్ అలాయ్ వీల్స్ కావండి. బండి షోరూమ్ ట్రాక్ ఉంది. ఇందులో అన్నీ వస్తాయి. రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వస్తాయి, కంపెనీ నుంచి డెక్ వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. 1,02,249 కిలోమీటర్ తిరిగింది. డోర్లు అన్నీ ఒరిజినల్ సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, అన్ని గ్లాసులు అన్నీ కూడా ఒరిజినలే. స్టెప్ని వాడిర్రు. ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప అన్ని గ్లాసులు ఒరిజినలే. అప్రాన్లు, ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినలే ఉంది. ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయరు. HTE base variant ఇది. బాగుంటాయి.